చాలా సింపుల్గా ఈజీగా కొన్ని టిప్స్ ఫాలో అయ్యి మన బ్లౌజెస్ని ఈజీగా ఎలాగ స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇంట్లో చేసుకునే ఇడ్లీ, దోశ, ఉత్తప్పము వీటిలోకి టమాటో షెర్వానీ సాస్ వేస్తే చాలా బాగుంటుంది. ఈ సాస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇంకా పుట్నాల పౌడర్ మనము వేడివేడి అన్నంలో, టిఫిన్స్లోకి, ఇడ్లీ, దోశ ఎందులోకైనా సరే ఈ పుట్నాల పౌడర్ వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ పౌడర్ కూడా ఈజీగా ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా వేడి వేడి షెర్వానీ సాస్ తోటి ఉత్తప్పం చాలా బాగుంటుంది. ఇది కూడా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఒక భార్య పూజ్యేషు మాత, శయనేషు రంభ, క్షమయా దాత్రి, కార్యేషు దాసి, ఇలా అన్ని రకాలుగా ఉండొచ్చట. కానీ కరణేసు మంత్రిగా మాత్రం చాలామంది భర్తలు అంగీకరించరు. ఎందుకో? ఇలా చాలా మంచి టాపిక్స్ మీ ముందుకు వచ్చేస్తాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈవినింగ్ వ్లాగ్ ఇది. ఇంకా డైలీ ఈవినింగ్ రొటీన్గా ఉండే పనులే ఉంటాయి, కొద్దిగా స్పెషల్గా చేసుకునే పనులు ఉంటాయి. ఇంకా ఆ పనులతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా పిల్లలు వచ్చే టైంకి అన్నీ ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఇంకా వాళ్ళకి స్నాక్స్ ప్రిపేర్ చేసి వాళ్ళని చదివిపించడము, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే డైలీ వాళ్ళ కోసం అయితే కేటాయిస్తానండి. ఇంక ఇలాగా చిన్నప్పటి నుంచి వాళ్ళని ఇలా కేర్ తీసుకోవడమే కావచ్చు, వాళ్ళు చదువులో చాలా బాగుంటారు. అంటే చెప్పే అవసరం ఏమీ లేదు. సో వాళ్ళ పనులు ఏవైతే ఉంటాయో అవి వాళ్ళు చేసుకునేలాగా ఉంటారు. పిల్లల్ని ఇలాగా పెంచడం అనేది చాలా మంచిదండి. ఎందుకంటే చాలామందిని చూస్తూ ఉన్నాను. సో మొక్కై వంగనిదే మానై వంగున అన్నట్లు వినకుండా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ కోసం అయితే కెరియర్నే పక్కన పెట్టేశాను. కానీ ఇప్పుడు ఆ కెరియర్ పోయినా కూడా పిల్లలు ఇలాగా ఉంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇంటి ముందు అయితే వాకిలు ఊడుస్తూ క్లీన్ చేసుకుంటాను. ఇంకా తులసి కోట ముందు చక్కగా ముగ్గులు వేసుకోవడము, గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవడము. ఇంకా పాజిటివ్ ఎనర్జీ అంటే చాలామంది చాలా చాలా రకాలుగా చెప్తారు. కానీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మన ఇల్లు ఎలా ఉంది, మనం ఎలా ఉండాలనుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోని, ప్రతి ఒక్క మనిషిని ఇన్స్పైరింగ్గా తీసుకోవాలి, కానీ వాళ్ళలాగా ఉండాలని ఎప్పుడు అనుకోకూడదు. ఏదైనా సరే ఇన్స్పిరేషన్గా ఉండాలి. సో వాళ్ళలాగా మారిపోకుండా ఉండడానికి ట్రై చేయాలి. ఇంకా ఇలాగా ఈవినింగ్ పనులన్నీ మొదలు పెట్టుకున్నాను కదా. ఇంకా చాలామంది ఏంటంటే భార్యలు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అయితేనేంటి, మిడిల్ క్లాస్ అమ్మాయిలు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అయితే ఏంటి, సో సేవింగ్స్ విషయానికి వస్తేనేంటి, ఇలాగ చాలా రకాల వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. మొన్న వీడియో పోస్ట్ చేశాను కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేశారు. అదేవిధంగా చాలామంది కూడా వీడియోని బాగా చూస్తున్నారండి. ఇప్పటి వరకు కూడా చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఒక భార్యగా ఇంటి పని, వంట పని, ఇంట్లో ఎంత బాగా పనిచేసినా సరే ఆర్థికంగా నిలబడకపోతే సో వాల్యూ ఉండదని పెట్టిన పోస్ట్కి చాలా మంచి కామెంట్స్ వచ్చాయి, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మీరు ఇలాగే నన్ను ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మంచి మంచి టాపిక్స్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా ఇలా ఈవినింగ్ పనులైతే స్టార్ట్ చేశాను. సో మధ్యాహ్నం అన్నీ లంచ్ చేసిన తర్వాత అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నవన్నీ సదిరి పెట్టుకున్న తర్వాత ఇంకా పిల్లలు వచ్చారు. సో వాళ్ళు రెడీ అవుతూ ఉంటారు. ఈలోపు నేను ఇంకా తినడానికైతే ఉత్తప్పము షర్వానీ సాస్ తోటి వేయాలి అనుకుంటున్నాను కాబట్టి ఇంకా దానికి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా చాలా వీడియోస్లలో నేను ఎప్పుడైనా సరే ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి ఫేస్ చేసే ప్రాబ్లమ్స్, ఒక హౌస్ వైఫ్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ని అయితే పెడుతూ ఉన్నాను కదా. సో ఇందులో వచ్చేసి చాలామంది ఏంటంటే మామూలుగా భార్యలు చాలామంది చాలా రకాలుగా ఫేస్ చేస్తూ ఉంటారండి. కానీ బయటికి రాని వాళ్ళు చాలామంది ఉంటారు. సో నేను ఏ టాపిక్స్ ఎన్నుకున్నా సరే ఆ టాపిక్లో ప్రతి ఒక్కరూ బయటికి రాకుండా వాళ్ళలో వాళ్ళు సతమతమైపోతూ వాళ్ళ లైఫ్ని సింపుల్గా లీడ్ చేసే అమ్మాయిలు చాలామంది ఉన్నారు. సో ఇప్పటికీ భర్తల నుంచి వెళ్ళి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. భర్తలు కొట్టినా భరించుతున్నారు, ఇంట్లో అన్నీ చూసుకుంటున్నారు, చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు, లైఫ్ని లీడ్ చేస్తున్నారు. సో ఎప్పటికీ వీళ్ళు బయట పరులు, ఎందుకంటే వాళ్ళ జీవితమే ముఖ్యము, వాళ్ళ పిల్లల కోసం లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. సో బయటికి వెళ్తే ప్రాబ్లమ్స్ అవుతాయని, పుట్టింటి వాళ్ళ నుంచి ఇబ్బందులు పెట్టకూడదు అని ఇలా చాలా రకాలుగా లైఫ్ని ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఫేస్ చేస్తూనే ఉంటారు. ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అయితేనేంటి, ఒక ఏ అమ్మాయి అయినా సరే, ఒక ఆర్థికంగా బాగున్న అమ్మాయిలు కూడా ఫేస్ చేస్తున్నారు. కానీ ఎప్పటికీ బయటికి రారు, వాళ్ళలో వాళ్ళు సతమతమైపోతూ ఉంటారు. ఇంకా ఇందులో ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ ఏంటంటే అండి, అంటే భార్యగా ప్రతి ఒక్కదాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది భర్తలు మనం ఏదైనా సలహాలు ఇచ్చినా సరే అవి నీకు అన్నీ తెలుసా, నీకేం తెలుసు అని అంటూ ఉంటారు. ఒక తల్లి చేయవలసిన పనులు, ఒక భార్య చేయవలసిన పనులు ఇంట్లో అన్ని రకాలుగా అంతా బాగా ఉన్నా సరే, సో మనం ఏదైనా అంటే ఏ విషయంలో అయినా సరే ఒకటి ఒక సలహాలు ఇస్తూ ఉంటాము, ఇలా కాదు ఇలా చేస్తే బాగుంటుందేమో, మళ్ళీ లైఫ్లో ఇలా బాగుంటుందేమో అని. ఏదైనా ఆర్థికంగా కానీ లేకపోతే కుటుంబ విషయంలో కానీ సలహాలు ఇస్తే ఆ సలహాలని స్వీకరించడానికి రెడీగా ఉండరు. సో ఇలాంటివి చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పుట్నాల పౌడర్ అండి ఇది. కొన్ని పుట్నాలు కొంచెము దోరగా వేపుకున్న తర్వాత, అంటే లైట్గా కొంచెం వేడి చేసేసి ఎండుమిర్చి, ఎల్లిపాయలు, తర్వాత జీలకర్ర వేసి పౌడర్ చేసి పెట్టుకుంటానండి. ఈ పౌడరు వేడివేడి అన్నంలో కూడా పల్లి నూనె వేసుకొని తినొచ్చు, వట్టి నూనె వేసుకొని తినొచ్చు. పిల్లలు చిన్న పిల్లలు ఉంటే నెయ్యి వేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అండ్ టిఫిన్స్ ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ పౌడర్ని అయితే సింపుల్గా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు.
తర్వాత ఇక్కడ చట్నీస్ అండి, ఇది టమాటో చట్నీ, తర్వాత ఎండుమిర్చి చట్నీ, తర్వాత చింతకాయ చట్నీ అండి. ఈ మూడు చట్నీలు చేసుకుంటాను నేను. ఇంకా వీటిని ఆయిల్లో పోపు వేసి పెట్టకుండా సపరేట్గా రెడీ చేసి పెట్టుకుంటాను. ఎప్పటికప్పుడు కొంచెం నూనె వేసి పోపు వేసేసి ఇలాగ డబ్బాలో అమర్చి పెట్టుకుంటాను. సో ఇందులో వచ్చేసి టమాటా చట్నీ ఉన్న పండు పండుమిర్చి చట్నీ ఉంటుంది చూసారా, ఆ చట్నీలు కొంచెం పలసగా చేసి దోశల పైన కానీ లేదంటే దిబ్బరొట్ల పైన కానీ శర్వానీ సాస్ లాగా నేను యూస్ చేస్తుంటాను. చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది. సో టమాటా చట్నీ అండి ఇది. మామూలుగా కారపొడితో పెట్టాను. టమాటోలు ఒక one K G one and half K G టమాటాలను తీసుకొని చక్కగా ముక్కలు కోసి సాల్ట్ వేసి తగినంత సాల్ట్ వేసి ఎండలో ఊరబెట్టి తర్వాత దానికి తగినంత ఒక కేజీన్నరకి ఒక పావు కేజీ చింతపండు వేసి కారము తగినంత కారము ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారం వేసి పట్టి పెట్టుకున్నాను అనమాట చింతపండు ఈ చట్నీని. తర్వాత ఈ చట్నీలోకి పోపు వేసుకుంటానండి. ఎప్పటికప్పుడు కొంచెం తీసి పోపు వేసుకుంటాను, మొత్తం ఒకేసారి పోపు వేసి పెట్టను. ఆయిల్లో చట్నీస్ ఉంటే ఏంటంటే స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా అప్పటికప్పుడు తీసుకుంటే కలర్ చేంజ్ అవ్వదు. ఎప్పటికప్పుడు ఆయిల్ వేసుకొని కొంచెం గిన్నెలో తీసుకొని పోపు పెట్టుకుంటాను. సో ఆ చట్నీస్లలో పండుమిర్చి చట్నీ కూడా, పండుమిర్చి కూడా కేజీకి ఒక పావు కేజీ చింతపండు వేసి ఒక పావు కేజీ సాల్ట్ వేసేసి రుబ్బి పెట్టేసుకున్నాను. కచ్చపచ్చ రుబ్బి పెట్టుకోవచ్చు, మిక్సీలో రుబ్బుకుంటే సరిపోతుంది. ఇది ఒక డబ్బాలో పెట్టేసుకొని తర్వాత మనకు అవసరం ఉన్నప్పుడు పోపు వేసుకుంటే ఈ చట్నీలు రెండు చాలా బాగుంటాయి. అన్ని రకాలుగా యూస్ అవుతాయండి. అన్నంలోకి బాగుంటాయి, వేడి వేడి అన్నంలో ఊరికే కలుపుకోవచ్చు. సో చట్నీలు వీటితో పాటు తర్వాత ఇంకా ఇడ్లీ కానీ లేదంటే ఇలాగా దోశ, తర్వాత ఊతప్పము పైన ఇలాగ పల్సగా చేసి కొంచెం ఆయిల్ వేసేసి చూసారు కదా ఇక్కడ ఇలాగ స్ప్రెడ్ చేసేసి కొంచెం పుట్నాల పౌడర్ పౌడర్ వేసేసి కొంచెం ఉల్లిపాయలు కొత్తిమీర ఆకు వేస్తే ఒకవేళ చట్నీస్ ఏమి లేదనుకోండి ఇంకా వాటికి కూడా తినొచ్చు. ఇంకా ఇందులోకి మనకి ఇంట్లో డైలీ ఉండే ఉంటుంది కదా టమాటో పికిల్ కానీ ఇంకా ఏదైనా పికిల్ పెట్టుకొని కూడా తినొచ్చు. కర్రీస్ ఉంటే కర్రీస్ కూడా పెట్టి తినేయొచ్చు. ఇంక ఇలాగే ఎక్కువగా ఇలాగే పిల్లలకి అలవాటు చేసేస్తానండి, ఎందుకంటే ఈజీగా అయిపోతాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి హెల్తీగా ఉంటుంది. సో స్నాక్స్ ఏం చేయాలి ఏం చేయాలనేది ఆలోచన అసలు ఉండదు. ఇలాగ ప్రిపేర్ చేస్తూ ఉంటాను డైలీ. అండ్ నెక్స్ట్ ఇంకా మనం చేసే ప్రాబ్లమ్స్, మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ విషయానికి వస్తే సో ఎన్ని రకాలుగా అండి, అన్ని రకాలుగా ఏది చేసినా ఒప్పుకుంటారు. కానీ సలహాలు ఇస్తుంటే చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఆ సలహాలు ఏంటంటే వర్కౌట్ అవ్వదు అనేది ఉంటుంది, కానీ మనం లేకుండా ఏది జరగదు. ఇలాగ కూడా ఫేస్ చేస్తూ ఉంటాము. సో సో మనకు అనిపిస్తుంది ఇలా చేస్తే బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మన లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆర్థిక విషయాల్లో కానీ లేదంటే జాబ్ విషయంలోనే కావచ్చు, ఇంటి పరిస్థితులను బట్టి కావచ్చు, ఏదో ఒకటి. సో ఏంటంటే ఆ చులకన భావము వాళ్ళకి లేకుండా ఉండాలంటే సో మనం ఎలాగ నిలబడాలనేది నేను చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఏ పనైనా సరే ఒక సిస్టమేటిక్ వేలో మన ఇంటిని మార్చుకోవడము. తర్వాత ఎందుకంటే ఒక మాట పడకుండా ఇప్పుడు పిల్లల చదువు విషయానికి వచ్చిందనుకోండి, నువ్వైతే ఇంకా మనం ఏదైనా సలహా చెప్తే నువ్వైతే నీ పిల్లల్ని సరిగ్గా చూసుకో, పిల్లలు ఇలాగున్నారు అలాగున్నారని కొంత అవాయిడ్ చేస్తూ ఉంటారు. అంటే పిల్లల విషయంలో ఎడ్యుకేషన్ పర్పస్లో వాళ్ళు బాగా లేకపోతే అది ఒక్క టాపిక్ మీదనే మనం ఏదైనా చెప్తే సలహా చెప్తే వినకుండా కూడా ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంక ఇలా చాలా రకాలుగా ఉంటాయి. ఇంక ఇందులో చూస్తారు కదండి, ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తున్నాను కదా. ఈ స్టిచ్చింగ్ విషయానికి వస్తేనండి చాలా సింపుల్గా నేను నేర్చుకున్నాను. సో ఎక్కడికి వెళ్ళి ఎక్కడ నేర్చుకునేది ఏమీ లేదు. ఇంట్లో సో డాడీకి వచ్చు స్టిచ్చింగ్, అమ్మకు వచ్చు. ఇంక ఇలాగా నా బ్లౌజెస్ నేనే స్టిచ్ చేసుకుంటాను. ఇది ఒక చాలా మంచిది, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో స్టిచ్చింగ్ చేసుకో చేయడానికి ఇవ్వాలి అంటే మామూలుగా ఒక టూ హండ్రెడ్ రూపీస్ పెట్టి ఒక సింపుల్ శారీ తీసుకున్నాం అనుకోండి, దానికి బ్లౌజ్ కుట్టించాలంటే మళ్ళీ two hundred two fifty rupees తీసుకుంటున్నారు లైనింగ్ బ్లౌజెస్కి. సో ఇలాగా అనిపించి ఇంకా డైలీ ఏ బ్లౌజ్ అయినా అండి నేనే స్టిచ్ చేసుకుంటాను, నాకు అదొక సాటిస్ఫాక్షన్. మళ్ళీ ఇందులో ఏంటంటే వాళ్ళకి ఎంత క్లాత్ ఇచ్చినా సరే నేను ఇలా ఫుల్ హ్యాండ్స్ వేసుకుంటాను, నెక్ తక్కువగా ఉంటుంది. సో మీటర్న్నర బ్లౌ బ్లౌజ్ పీస్ ఇచ్చినా సరే సరిగ్గా కుట్టరు, కాదు అంటారు. సో నేనైతే అలాగా అడ్జస్ట్ చేసుకొని చక్కగా కుట్టుకుంటాను. ఇంకా ఇలా స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి ఏం లేదండి, మామూలుగా వచ్చేసి నేను ఎలాగ స్టార్ట్ చేశానంటే ఇంకా మా ఇంట్లో వాళ్ళు అందరికీ స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి కటింగ్ అనేది నేర్చుకున్నాను. సో ఈజీగా కట్ చేసుకోవడానికి నేను సింపుల్గా పాటించే టిప్స్ ఏంటంటే, ఫస్ట్ ఒక బ్లౌజ్ని మామూలుగా మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా బాగా కుట్టే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నేను కట్ చేసేసుకున్నాను. సో అలాగా కటింగ్ చేపిచ్చేసి తీసుకొచ్చేసుకొని ఇంకా ఆ బ్లౌజుకి తగ్గ కొలతలని బట్టి ఒక పేపర్ని కట్ చేసి పెట్టేసుకొని ఇంకా దాన్ని బట్టి ఇంకా బ్లౌజెస్ కుట్టడము. తర్వాత అందులో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే ఇంకా ఎందుకంటే స్టిచ్ మీద కొంచెం అవగాహన ఉంది కాబట్టి అలా చేసుకుంటూ ఉంటాను. సో ఫ్రెండ్స్ వాళ్ళు కుట్టే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏదైనా సజెషన్స్ ఉంటే వాళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఇలాగైతే స్టిచ్చింగ్కి సింపుల్గా నేర్చుకున్నాను. సో మీరు ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మామూలుగా మనం బ్లౌజెస్ ఎక్కడైనా స్టిచ్ చేసే దగ్గర అంటే కొంచెం ఐడియా ఉంటే, సో మిషన్ తొక్కడము ఇలాగ వచ్చి ఉంటే మామూలుగా మనము ఇలాగ బ్లౌజ్ని కటింగ్ చేసి తీసుకొచ్చుకున్న తర్వాత ఇంకా యూట్యూబ్ ఉంది కదండి, అందులో మామూలుగా చిన్న చిన్న మెలకువలు అన్నీ తెలిసే ఛానల్స్ ఉంటాయి. ఆ ఛానల్స్లో చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది షేప్ పట్టీలు ఎలా కట్ చేయాలి, హుక్స్ కాజా పట్టీలు ఎలా వేయాలి, హ్యాండ్స్ని ఎలాగ కట్ చేసుకోవాలి, ఇలాగ చిన్న చిన్న టిప్స్ అన్నీ అందులో ఫాలో అవుతూ సో మీ బ్లౌజ్ ఒక్కటి మీరు ఎక్కడైతే స్టిచ్చింగ్ చేసుకుంటున్నారో అక్కడ ఒకటి కట్ చేసి తీసుకొచ్చేసుకొని ఇలాగ మామూలుగా డైలీ వేర్ బ్లౌజెస్ ఉంటాయి కదా, లైనింగ్ కాకుండా మామూలుగా ప్లెయిన్ బ్లౌజెస్ స్టిచ్ చేయడం నేర్చుకుంటే ఇంకా మనము వేసుకున్న కొద్దీ మనకు ఆటోమేటిక్గా ఎక్కడ ప్రాబ్లం ఉంది ఏంటి అనేది అర్థమవుతుంది. ఇంకా అలాగే సింపుల్గా ఒక్కసారి బ్లౌజెస్ కుట్టడం అలవాటు అయిపోయింది అనుకోండి, ఫస్ట్ ఏది బాగా రాదు ఒకేసారి. ఇంకా అలాగా స్టిచ్చింగ్ మొదలుపెట్టి కుడుతున్న కొద్దీ బాగా ఇంప్రూవ్ అవుతుంది, బాగా వస్తాయి. సో మన బ్లౌజెస్ మనం కుట్టడము, మన శారీ ఫాల్స్ మనం వేసుకొని, సో ఇలాగ సింపుల్గా ఈ వర్క్ చేసుకుంటే మనకు అన్ని పరంగా టైం పాస్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కొంచెం కొంచెం బాగా కుదురుతుందంటే కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆటోమేటికల్గా మనకి డబ్బులు కూడా సేవ్ అవుతాయి. సో ఇలాగైతే సింపుల్గా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోవడానికి ట్రై చేసేయండి. ఇంక ఇలాగండి ప్రతి ఒక్కటి ఏంటంటే మన ఇంటిని మలుచుకునే దాన్ని బట్టే మనకు లైఫ్ అనేది ఉంటుందండి. మన మాట వినాలి అంటే ఫస్ట్ మనము ఎలాగుండాలంటే ఒకరిపైన ఆధారపడుతున్నాము అంటే మనం ఆధారపడి ఉంటున్నాము, లైఫ్ని లీడ్ చేస్తున్నాము అనే దానికంటే వాళ్ళు మనం లేకపోతే ఉండలేము అనే విధానాన్ని మనము ఇంట్లో ఏర్పరచుకోవాలి. ఫస్ట్ థింగ్ అదైతే చేయాలి అండి ఏదైనా సరే. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈక్వాలిటీ అనేది మనము మెయింటైన్ చేయాలండి. అంటే అటు అత్తగారింటి తరపు కానీ ఇటు పుట్టింటి వాళ్ళ తరపు నుంచి కానీ ఈక్వాలిటీ అనేది చాలా మెయింటైన్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ప్రిఫరెన్స్ అనేది ఒక్కవైపు అంటే మనము ఎంతైనా పుట్టిల్లు అంటే మనకి ప్రేమ, అనురాగము, ఆప్యాయత అన్నీ ఉంటాయి. అలా అనేసి అత్తింట్లో ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. సో మనకి కొంచెం ఉంటుంది. కానీ దీంట్లో మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే ప్రిఫరెన్స్ అనేది ఒకే విధంగా మెయింటైన్ చేయాలి. సో అది చాలా మంచిదండి. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇక్కడే మిస్ అవుతూ ఉంటారు. ఎందుకంటే భేదం అనేది ఉండకూడదు. సో ఇద్దరము లైఫ్ని లీడ్ చేస్తున్నాము. సో ఇద్దరికి ఫ్యామిలీస్ అనేవి ఇంపార్టెంట్. సో మన ఫ్యామిలీని, మన అమ్మ నాన్నలని, మనకు మన అంటే మన తరపు వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో వాళ్ళ నుంచి వెళ్ళి కూడా అంటే ఎదుర్కొంటాం మనం సమస్యలు ఎదుర్కోకుండా అసలు ఉండము అత్తింట్లో. అయినా సరే ఇంపార్టెన్స్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ తర్వాత ఆర్థికంగా కానీ ఏదైనా సరే, సో తెచ్చిన అంటే మామూలుగా మనీ సేవింగ్స్ విషయానికి వచ్చినా సరే, మనం ఇంట్లో ఖర్చు పెట్టే విధానం కానీ, సో ఈ ప్రతి ఒక్క విషయంలో ఏంటంటే ఒక మాట పడకుండా ఉండేలాగా మనం మెయింటైన్ చేసుకోవాలి మన లైఫ్ని. అండ్ నెక్స్ట్ మనము ఒకరిపైన ఆధారపడి లైఫ్ని లీడ్ చేస్తున్నాము అనే దానికంటే ఎక్కువ వాళ్ళు లేకపోతే మనము ఉండలేము. సో అనే విధానాన్ని మనం ఇంట్లో ఏర్పరచుకున్నాం అనుకోండి, మనకి ఆటోమేటికల్గా ఇంపార్టెన్స్ అనేది మెల్లమెల్లగా పెరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఏదైనా సజెషన్స్ ఇచ్చినప్పుడు తీసుకోవడానికంటే ఎదుటి వ్యక్తి భర్తగా స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాడు. సో మన లైఫ్ని అలాగా మౌల్డ్ చేసుకునే విధానంలోనే ఉంటుందని నేనంటాను. సో ఎందుకోసం అంటే అండి, ఏదైనా సరే మనం ఒకటి చెప్పగలిగే విషయము ఏదైనా సరే వాళ్ళకి అంటే అడ్వైజ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు మనం ఎలాగుంటున్నాము అంటే మన ప్రవర్తన విషయానికి వచ్చినా సరే, పిల్లల్ని ఒక్కటండి, పిల్లల్ని కేర్గా తీసుకో చూసుకోలేమనుకోండి, ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది మనకి, ఆ ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేయడానికి ఒక సజెషన్ ఇస్తే ఫస్ట్ మీ పిల్లల్ని బాగా పెంచడం నేర్చుకో అనే మాట వస్తుంది. సో అలాగా ప్రతి విషయంలో ఏదైనా సరే మనము సిస్టమేటిక్గా లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటికల్గా మనకి ఇంపార్టెన్స్ అనేది పెరుగుతుంది. సో అన్ని రకాలుగా భార్య అంటే అన్ని రకాలుగా ఉండగలగాలి, ఆ భర్త స్వీకరించే విధంగా కూడా మనం ఉండగలగాలి. అప్పుడే మన లైఫ్ బాగుంటుంది అనేది నా ఉద్దేశము. మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంక ఇక్కడ మా ఓడైతే ఇంకా ఇలాగా ఈవినింగ్ పనులన్నీ అయిపోయి బ్లౌజ్ కూడా కట్ చేసి పెట్టేసుకుంటాను. సో ఒకేసారి స్టిచ్ చేయను, ఒకరోజు కట్ చేసుకుంటాను, ఒక టూ డేస్ అలా కొద్ది కొద్దిగా కుట్టుతాను, స్టిచ్చింగ్ అనేది చేస్తాను. ఇంక ఇక్కడ పిల్లోడు హోంవర్క్స్ అన్నీ చేసి డ్రాయింగ్ వేస్తున్నాడు, పెద్దోడు హోంవర్క్స్ అయిపోయాయి. సో వాళ్ళకి ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ లైఫ్లో. ఇంక ఇలాగ టైం అసలు సరిపోదండి, డే ఈజీగా సింపుల్గా గడిచిపోతుంది, హ్యాపీగా కూడా ఉంటుంది. ఇలా అయితే చన్ చక్కగా డ్రాయింగ్ వేశాడు. సో ఈ నైట్ అయ్యేసరికి డిన్నర్ అంతా కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఎక్కడివి అక్కడే నీట్గా గిన్నెలు క్లీన్ చేసి పెట్టుకొని స్టవ్ కూడా క్లీన్గా నీట్గా పెట్టేసుకుంటే మళ్ళీ యథావిధిగా తెల్లారి పనులన్నీ చాలా త్వరగా సింపుల్గా హ్యాపీగా అయిపోతాయి. సో మరొక మంచి బ్లాగ్తో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను షేర్ చేయండి. ఇంకా సో వీడియోస్లో ఏదైనా టాపిక్ మీకు నచ్చితే ఆ టాపిక్ని షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching. Bye bye.